శివానుగ్రహ. పితృశాపాలు ఇది మన ప్రపంచవ్యాప్తంగా దాదాపు అన్ని కుటుంబాల్లో కూడా ఒక 50% ఉన్నది. ఎందుకంటే బతికున్నప్పుడు మన పెద్దవాళ్ళని సగౌరవంగా వారికి చేయాల్సినటువంటి మర్యాదలు, వాళ్ళకి ఇవ్వవలసిన గౌరవాలు, వాళ్ళకి పెట్టాల్సినటువంటి భోజనాలు, వాళ్ళకి ఎటువంటి రకాల వాళ్ళ శక్త్యానుసారంగా ఉండేటువంటి కోరికలను మనం గాన తీర్చకుండా ఉంటే మాత్రము ఖచ్చితంగా ఈ యొక్క పితృశాపము మన కుటుంబాల్లో పడే అవకాశం ఉంది. అందువల్ల పెద్దవాళ్ళు ఏం చెప్పారంటే, పితృశాపాలు చాలా రకాలుగా వస్తాయి. గర్భాలు విచ్ఛిన్నమైపోవడం అంటే ఆడపిల్లకి గర్భం రాకుండా మధ్యలోనే గర్భస్రావం జరిగిపోవడం, బిడ్డలు ఉత్పత్తి అయ్యే సమయంలో ఒక 7వ నెలలో 8వ నెలలోనే వాళ్ళు చనిపోవడం, మూడోది ఏంటంటే 13 సంవత్సరాల లోపల చనిపోవడం, యుక్త వయసు వచ్చినా కూడా చనిపోవడం, వాళ్లకు పెళ్ళిళ్ళు కాకుండా పోవడం, పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకు పిల్లలు పుట్టకుండా పోవడం, ఇలా రకరకాలుగా శాస్త్ర ప్రమాణం అనుసరించి కూడా ఉన్నాయి పితృశాపాలు. పితృశాపాలకి పరిష్కారం ఏం చెప్పున్నారంటే ప్రధానంగా గోకర్ణము లేకపోతే కాశీలో నారాయణ బలి అనేటువంటి ఒక క్రియను గాన చేసుకుంటే ఆ యొక్క పితృదేవతలు శాంతించి మన మీద ఈ యొక్క శాపాలు లేకుండా మన వల్ల వాళ్ళు కాపాడుతారు. అందువల్ల మనము దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలన్నట్టు బతికుండంగానే మన పెద్దల్ని మనం మన వరకు ఎంతవరకు వీలైతే వాళ్ళకు చేయాల్సిన ధర్మాన్ని నిర్వహిస్తూ వారిని మనం ప్రేమగా చూసుకుంటూ వారిని కాపాడుకుంటే వాళ్ళ ఆశీర్వచనాలే మనకు శ్రీరామ రక్ష. మీ ఇళ్ళల్లో ఉండే పెద్దవాళ్ళను గౌరవించండి. ఎందుకంటే చనిపోయినాక వాళ్ళ ఫోటోల ముందు కూర్చొని ఏడ్చడం కాదు, బతికుండంగానే. ఎందుకంటే మీ శరీరాలకు కర్త మీ పెద్దలు కాబట్టి మీ అమ్మా నాన్న వాళ్ళ యొక్క రుణాన్ని మనం ఉంచుకోకూడదు. పంచ రుణాలు ఉన్నాయి. ఆ రుణాలు కానీ ఉంటే మన బతుకు అధ్వానంగా తయారైపోతుంది. కాబట్టి దేవుడి దయ వల్ల మనకి జన్మ ఇచ్చాడు ఈశ్వరుడు. మనమే చేసుకునే పుణ్యరాశి వల్ల జన్మానాం నరజన్మ దుర్లభం అన్నారు. కాబట్టి ఈ జన్మలోనే మనము చేయాల్సిన ధర్మాలన్నీ కూడా తెలుసుకొని పెద్దవాళ్ళకి ఏం చేయాలో వాళ్ళకి చేసి మనము ప్రశాంతంగా ఉంటూ పెద్దల్ని కూడా ప్రశాంతంగా ఉండే విధంగా చూసుకుంటూ ఉంటే మన జీవితాలు అన్నీ కూడా ప్రశాంతంగా ఉంటుంది. కాబట్టి ఆలోచించండి ప్రతి ఒక్కరూ. తస్మాత్ జాగ్రత్త. శుభం భూయాత్.